ఆదినారాయణ చంచలమ్మలాగా ఉన్న ఒక వ్యక్తిని కనుక్కుంటాడు. ఇక ఆ చంచలమ్మలాగా ఉన్న వ్యక్తి పేరు చంగాలమ్మ. ఇక చంగాలమ్మ అయితే అక్కడ మారుమూల ప్రదేశంలో ఉండి తనైతే హత్యలు చేస్తూ, కుట్రలు చేస్తూ, కుతంత్రాలు చేస్తూ తనైతే ఒక రౌడీ విలన్ లాగా ఉంటుంది. ఇక ఆ చంగాలమ్మ జాడ తెలుసుకొని, ఆ చంగాలమ్మ ఎలాంటిదో ఏంటో తెలుసుకొని ఆదినారాయణ అయితే ఆ చంగాలమ్మ అచ్చం చంచలమ్మలాగా ఉండటంతో, చంచలమ్మ ఇప్పుడు నీ పంతం పడతాను చూడు, ఈ చంగాలమ్మ నా పగ తీర్చడం కోసమే పుట్టింది. ఈ చంగాలమ్మని ఖచ్చితంగా బరిలోనికి దింపుతాను. నీ స్థానంలో చంగాలమ్మని ఉంచుతాను. చంగాలమ్మని ఉంచి ఆట ఆడిస్తాను, చూస్తూ ఉండు చంచలమ్మ అంటూ అక్కడ ఉన్న ఆదినారాయణ అయితే చంచలమ్మ గురించి మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆదినారాయణ ఇక ఎలాగైనా సరే చంగాలమ్మ జాడ తెలుసుకుని చంగాలమ్మను నేను తీసుకుని వచ్చి ఆమెకు కావలసినంత డబ్బు ఇచ్చి నేను చెప్పినట్టుగా నటించమంటాను అని చెప్పి అనుకుంటాడు. ఇక చంగాలమ్మ అయితే అక్కడ మారుమూల ప్రదేశంలో కళ్ళు తాగుతూ హత్యలు చేస్తూ తనైతే చాలా ఒక పెద్ద విలన్ లాగా తనైతే అక్కడ బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇక చంగాలమ్మ జాడ తెలుసుకొని చంగాలమ్మ దగ్గరకు వెళ్ళి ఆదినారాయణ మొత్తం అంతా కూడా మాట్లాడతాడు. నేను చెప్పింది చెప్పినట్లు చేస్తే నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, నువ్వు నాతో పాటు రా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంగాలమ్మ ఆదినారాయణ వెంట వెళ్తుంది. ఇక చంచలమ్మ అయితే ఊర్లో తీర్పు ఇస్తూ ఉంటుంది. ఇక అలా తనలాగే ఉన్న చంచలమ్మను చూసి చంగాలమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆదినారాయణ చంచలమ్మను చూపించి, అదిగో ఆమె అలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుంది, ఆమె ఎలా చేస్తుందో నువ్వు కూడా అలాగే చెయ్యాలి, ఆమె ఉన్నట్టుగా నువ్వు కూడా ఆమె పొజిషన్లో ఉండి నటించాలి, నేను ఆమెని కిడ్నాప్ చేయిస్తాను, నువ్వు ఆవిడ పొజిషన్లోకి వెళ్ళి ఆవిడ ఎలా ప్రవర్తిస్తుందో నువ్వు కూడా అలాగే ప్రవర్తించు, ఆవిడలాగే నువ్వు ఉన్నావు అనుకో, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యు, అలా అయితే నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, నా పగ చల్లారుతుంది అని చెప్పి ఆ ఆదినారాయణ అంటాడు. అది విని అక్కడ ఉన్న చంగాలమ్మ అయితే సరే మీరు చెప్పింది చెప్పినట్లుగా చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది.